ఈ ఫిష్ని ఎప్పుడైనా తిన్నారా లేదంటే చూసారా? తినకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఫిష్ పేరు వచ్చేసి ఇంగ్లీష్లో అయితే స్క్విడ్ ఫిష్ అంటారు, తెలుగులో ఏమంటారో నాకైతే తెలియదు. ఇది కట్ చేసిన తర్వాత ఈ విధంగా కొవ్వు పీసెస్ లాగా రింగ్స్ రింగ్స్ లాగా వస్తాయన్నమాట. చూడడానికైతే అంటే ఇలా చేతితో పట్టుకుంటే జారుడులాగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇప్పుడు దీన్ని స్క్విడ్ ఫిష్ సుక్క చూపిస్తున్నాను. ఇదేంటంటే మసాలా రోస్ట్ కర్రీ లాగా వస్తుందన్నమాట. ఇది అన్నం చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. Hi friends, welcome back to our channel. ఇంకా దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్న అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాకా చెక్క వేసుకొని నెక్స్ట్ ఇందులోని ఒక ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఆ తర్వాత స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక 2 వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకుని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇది కొంచెం ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరి ఎర్రగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన టమాటా ఒకటి వేసుకుంటున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు పసుపు వేసుకోవడం వల్ల టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ స్టేజ్లో అయితే నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఇందులో వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. సో చూసారు ఈ విధంగా కొద్దిగా ఆ వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడడానికి ఇవి కొంచెం సాఫ్ట్గా కొవ్వు పీసెస్ లాగా ఉన్నా కూడా ఇవి కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. సో ఇదంతా కూడా ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ విధంగా కొంచెం డ్రైగా వస్తుందన్నమాట. ఈ చేప ముక్కలు ఏంటంటే ఉడికించుకున్న తర్వాత అన్ని చేపలు అయితే సాఫ్ట్గా వస్తుంది కదా, ఇది అలా కాదు. ఇది ఉడికిన తర్వాత కొంచెం గట్టిగా వస్తుంది. అంటే ఫ్రాన్స్ ఉంటాయి కదా ముక్కలు, కొంచెం గట్టిగా ఆ విధంగా వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, నేనైతే ఒక కప్పు వరకు వేసాను కదా అందుకని తక్కువ వేసుకుంటున్నాను అన్నీ కూడా. నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఇదేంటంటే మసాలా రోస్ట్ లాగా వస్తుందన్నమాట, కలర్ చేంజ్ అయిపోయి. సో ఈ విధంగా ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలిపారంటే ఈ విధంగా కర్రీ అనేది బాగా దగ్గర పడుతుంది. సో ఈ విధంగా కర్రీ అనేది ఈ విధంగా ప్యాన్కి సపరేట్ అవ్వాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా లాస్ట్లో ఇందులోకి ఒక అర చెక్క వరకు నిమ్మరసం వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ ఇదేంటంటే ఈ కర్రీ ఉడిపిలో తిమ్మప్ప హోటల్ అనేది ఫేమస్ అనమాట. అన్ని వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ అయితే దొరుకుతాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. అక్కడ చూసిన తర్వాత నేను ఒకసారి ట్రై చేద్దాం, ఇదేదో బాగుందని చెప్పేసి ట్రై చేశాను. కాకపోతే మరీ టేస్ట్ అయితే లేదు. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుని మేమైతే ఇక్కడ దీనికి చపాతీలోకి అయితే సర్వ్ చేసుకున్నాము. పర్వాలేదన్నమాట. నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.